మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో TPCC రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ స్వగృహంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
న్యాయ యాత్రలో సుమారుగా 6,600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్ట నష్టాలు, ప్రజల బాధలు తెలుసుకొని ప్రతి విషయంలో ప్రతి రంగానికి ప్రతి వ్యక్తికి కూడా లబ్ధి చేరాలని, చెందాలని న్యాయ 5 న్యాయాలతో ముందుకొచ్చింది. దాంట్లో యువకులకు న్యాయం చేయాలని ముఖ్య ఉద్దేశం. యువకులకు సుమారుగా 30 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, వెంటనే భర్తీ చేయాలనేది ఒకటి. తర్వాత దీంట్లో ఉద్యోగాల్లో చదువుకున్న వాళ్లకు ఒక సంవత్సరం వాళ్లకు స్టైఫండ్ రూపకంగా 1 లక్ష రూపాయలు ఇవ్వాలనేది. అదే రకంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి సంవత్సరానికి ఇన్ని ఉద్యోగాలు ఇవ్వాలి. మినిమంగా మన భారతదేశంలో 1,00,000 ఉద్యోగాలు ఉంటాయి. దాంట్లో మనకు ఆర్మీలో కూడా సుమారుగా 2 లక్షల ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీ ఉన్నాయి. దాన్ని అగ్నిపత్, అగ్నివీరు పేరు మీద ఎన్నో సమస్యలుగా దాన్ని ఈ ఉన్న ఈ బీజేపీ పార్టీ దాన్ని నిర్వీర్యం చేసి ఈ మన సైనికుల మనోధైర్యాన్ని దెబ్బతీసే రకంగా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని యువకులకు యువ న్యాయం చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. 2, మహిళా న్యాయం. మహిళలకు పూర్తిగా 50% రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశం ఉన్నది. దాంతోపాటు ప్రభుత్వ రంగంలో కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వంలో 50% ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశము. అదే రకంగా మహిళలకు సంబంధించిన ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులకు మినిమంగా మంచి ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చే శాలరీని, జీతాల భత్యాలను ఇవ్వాలనే ఉద్దేశము. తర్వాత మహిళలకు సంబంధించి హాస్టళ్లను, వాళ్ళకు ఉమెన్ వర్కింగ్ హాస్టళ్లను కూడా చేయాలనేది ఒక ఉద్దేశము. తర్వాత రైతులు ముఖ్యంగా భారతదేశానికి రైతులు వెన్నెముక లాంటి వాళ్ళు, వాళ్లకు పూర్తి రక్షణగా ఇచ్చి MSP minimum support price Swaminathan declare చేసిన ప్రకారం ఇవ్వాలనే ఉద్దేశం ఒకటి. దాంతోపాటు ఎగుమతులు దిగుమతులు చేసే రంగంలో పూర్తిగా రైతులకు లాభపడే రకంగా ఉండాలనేది ఒకటి.